సాయి అన్న, మీకు ఓటు ఉందా?
ఒకటి ఉందన్న.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అదే త్రిమూర్తులు గారికి.
త్రిమూర్తులు గారికి వేద్దాం అనుకుంటున్నారు.
పక్కా.
త్రిమూర్తులు గారు గుర్తేంటి?
ఫ్యాను.
ఫ్యాన్. జగన్ గారు నచ్చేస్తున్నారా, త్రిమూర్తులు గారు నచ్చేస్తున్నారా?
ఇద్దరు నచ్చి.
ఇద్దరు నచ్చి త్రిమూర్తులు గారికి వేద్దాం అనుకుంటున్నారు.
ఇక్కడ
త్రిమూర్తులు గారిని ఈసారి అసెంబ్లీకి పంపిస్తారు
ఖచ్చితంగా మెజార్టీ 50,000 మెజారిటీ.
50,000 మెజారిటీతో.
పక్కా.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మాయా మొత్తం 6 ఓట్లు.
6 ఓట్లు.
ఓటు ఫ్యాన్కే.
ఫ్యాన్కే, నో డౌట్.
పక్క నో పక్కా.
నిర్మలమ్మ.
నిర్మలమ్మ గారు ఓటు ఉందా మీకు?
ఉందండి, ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉందా? ప్రభుత్వ పథకాలు పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుందండి.
ఎంత వస్తుంది? 3000 ఇస్తున్నారా? ఇంటికి వచ్చేస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
3000. లేదమ్మా, ఇంటికే వచ్చేస్తున్నారు.
ఇంటికే వచ్చేస్తుంది. ఎలా అనిపిస్తుంది ఇంటికి వచ్చేస్తే?
బాగుంది, బాగా ఇస్తున్నారు.
బాగానే ఇస్తున్నారా?
కోటా కానీ ఇది కానీ ఎన్ని పనులు బాగానే జరుగుతున్నాయి.
అన్నీ ఇంటికే వస్తుంది. అవునా? ఆరోగ్యం అంతా బాగానే ఉందా? బాగానే ఉంది. ఓటు ఈసారి మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
జగన్ గారికి
జగన్ గారికేనా? గుర్తేంటి?
ఫ్యాను.
ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తుకే వేద్దాం అనుకుంటారు. అన్న మీ పేరు?
రమేష్ శర్మ అండి.
రమేష్ శర్మ గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి.
ఓటు ఉంది. ఈసారి మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఎవరు బాగా చేస్తే వాళ్ళకి వేద్దామండి.
ఆ 3 ఏళ్ళుగా మండపేటలో జరిగిన అభివృద్ధి ఏంటి? 3 సార్లుగా 15 ఏళ్ళుగా
వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగానే చేశారు కదండి.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగా చేశారంటారా? ఏం చేశారు?
అంటే ఇద్దరు పథకాలన్నీ పెట్టి చేస్తున్నారు కదండి,
బాగా సంతృప్తి పొందుతున్నారు అయితే. నవరత్నాలు అందుతున్నాయి.
అందుతున్నాయండి
మరి ఈసారి తృప్తి పొందుతున్నారు కాబట్టి మరి అనుకోవచ్చా?
అనుకోవచ్చండి.
ఏం ఫ్యానా సైకిలా? సైకిల్ ఎక్కుతారా, ఫ్యాన్ వేస్తారా?
మరి ఇప్పుడు అభివృద్ధి అంటే అన్ని పథకాలు కూడా అందిస్తున్నారు కదండి వాళ్ళు. అదే
సో ఫ్యానే అంటారు. జగన్ గారు అంటే ఇష్టమనా లేదంటే
ఇష్టమని కాదండి, వాళ్ళు పథకాలు అవి ఇస్తున్నారు కదా పిల్లలకి.
మీకు ఇంటికి లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఓటేస్తా.
అవునండి, అవునండి.
అమ్మ మీ పేరు?
నా పేరు దాసరి మంగాదేవి.
మంగమ్మ. మీకు ఓటు ఉందా అమ్మా?
ఉందండి.
ఎవరికి ఎన్నాళ్ళ నుంచి వేస్తున్నారు ఓటు?
మేము అప్పుడే దగ్గర 23 సంవత్సరాలు ఫస్ట్.
23 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. బాగా గుర్తుపెట్టుకున్నావు అమ్మా. మరి ఓటు ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
ఎవరి వరకు వేస్తామండి.
ఎవరో ఒకరికి చెప్పమ్మా. పథకాలు అందుతున్నాయా మీకు?
అంతనేనండి.
జగన్ గారి ప్రభుత్వం ఎట్లా ఉంది?
జగన్ గారే చేస్తున్నారండి ఆయన.
జగన్ గారే చేస్తున్నారా? మంచి చేస్తున్నారు.
మంచిగా చేస్తున్నారండి మాకు అన్నీ.
ఆయన గుర్తుంటి ఫ్యాన్ ఆయన గుర్తుంది.
ఫ్యాను
జగన్ గారు మంచి చేస్తున్నారు అయితే మీకు
మాకు అన్నీ మంచిగా చేస్తున్నారండి. ఆయన వచ్చిన కాడి నుంచి బాగానే జరుగుతుందండి.
బాగానే జరుగుతుంది. మరి ఈసారి కూడా జగన్ గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారా?
అలాగే అలాగే.